హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు అయితే చెప్తాను. ఇదైతే నిన్నటి వీడియో. నిన్న రిపబ్లిక్ డే కదా, ఇంట్లో మా హస్బెండ్ అయితే ఇంట్లోనే ఉండే, అందరికీ హాలిడేస్లు కాబట్టి నిన్న సండే మండే రెండు రోజులు హాలిడే కాబట్టి ఇంట్లోనే ఉండే. ఇంకా పిల్లలైతే కొద్దిగా లేట్గా లేచారు, ఎనిమిదిన్నరకైతే రెడీ అయిపోయారు. ఇంకా ఆడపిల్లలు అయితే జుట్లేసుడు జడేసుడు వాళ్ళు రెడీ చేయడం అనేది కొద్దిగా పెద్ద పనే ఉంటుంది. ఇద్దరు మగపిల్లలే కాబట్టి నాకు వాళ్ళు వాళ్ళు రెడీ అయిపోయి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు.
इधर ही वो आना बाबू।
సెక్యూరిటీ నిలబెడతా నిలబెడతారే నీరైతారే ట్యాప్.
मैं रहता क्लास में रहता, नीचे नहीं रहता।
तो जब से क्या करे भैया तो ఇక్కడ మా పెద్దోడైతే స్కూటీ బైక్ రెండు కూడా నడుపుతాడు, కానీ నేనైతే ఇయ్య. మా హస్బెండ్ అయితే బైక్ నడపడానికి సండే సండే అయితే వెనక ఎక్కించుకొని బండి అయితే ఇస్తాడు. ఈ విధంగా ఇక పిల్లలకు అన్నీ నేర్పాలి కదా అని చెప్పి మా ఆయన అయితే కొంచెం ఫాస్ట్గా ఉంటాడు అన్నట్టు, నేనైతే అద్దంట. ఇంకా పిల్లలైతే రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోతారు.
Bye bye bye.
ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే ఒక వన్ అవర్ టూ అవర్స్లో వచ్చేసారు. వచ్చిన తర్వాత వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు. ఇక్కడైతే నేను లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తాను. మా ఆయన డైటింగ్లో ఉన్నాడు కాబట్టి మా ఆయన ఫుడ్ వేరే, మా ఫుడ్ వేరే. ఇక్కడైతే నేను కందిపప్పుతో టమాటా కందిపప్పు చేసిన, దాంతోపాటు ఫిష్ ఫ్రై అన్నట్టు మాకు. మా హస్బెండ్కి అయితే చికెన్, దాంతోపాటు కొద్దిగా హండ్రెడ్ గ్రామ్స్ రైస్, ఒక స్వీట్ పొటాటో, పైనాపిల్ ముక్కలు, అంతే. రోజు ఒక త్రీ మంత్స్ ఈ డైట్ చేస్తే ఖచ్చితంగా వెయిట్ లాస్ అయిపోతాడు అన్నట్టు. అంటే మా హస్బెండ్ ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంది, జిమ్ చేస్తున్నాడు కదా, బాడీలో ఫ్యాట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఫ్యాట్ తొందరగా రిమూవ్ అయిపోతే మనకు మజిల్ అనేది మంచిగా పికప్ అయ్యి మంచిగా మజిల్స్ అవన్నీ కూడా కనబడతాయి అని చెప్పి వాళ్ళ జిమ్ కోచర్ చెప్పేసరికి ఫుడ్ అయితే ఇప్పుడు కొంచెం చేంజ్ చేసిండు. ఇట్లా త్రీ మంత్స్ తినంట. మా మార్నింగ్ అయితే బ్రెడ్ పీనట్, మూడు ఎగ్స్, ఒక ఐదారు బాదం ముక్కలు, దాంతోపాటు అంజీరు ఒక రెండు నానబెట్టి రాత్రి నానబెట్టి తీసుకోవాలి. మధ్యాహ్నం అయితే ఒక పావు kilo chicken, hundred grams rice, pineapple, sweet potato ఇట్లా. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత
अरे निकाल दे कोई फॉरवर्ड।
कहाँ निकला?
वो चलाए जब निकल रही।
अब भी चला फिर और पेडल।
आगे निकल गया तो होता हूँ, चलाए जब होता
आगे आगे चला।
ना चल रहा, मैं निकलता जा रही चेन तो टप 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 मारते ला।
ఇక్కడ మా చిన్న సైకిల్ అయితే ఏదో రిపేర్ వచ్చింది. అయితే వాళ్ళ అన్ననే చేస్తాడు అన్నట్టు మొత్తం కూడా. ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళ అన్ననే చూసుకుంటాడు. ఇక వాళ్ళ అన్న ఇప్పుడు చిన్నోడు హెల్ప్ చేస్తాడు కాబట్టి చిన్నోడు పెద్దోడు ఏ చెప్తే అది మా చిన్నోడు వినాలి అన్నట్టు.
कर निकाल।
తెమ్మంటే తేవాలి, కూర్చోమంటే కూర్చోవాలి, ఎందుకంటే వాన అవసరం కాబట్టి. అట్లయితే ఆడుకుంటాడు అన్నట్టు మా పెద్దోడు టైం చూసి.
बाजू रख पूरा। कर कर।
तो छोटा है बोल ठहरता नहीं है मुझे बहुत सीख लिया रे।
ये निकालना ना चाहिए। ऐसे चलाते नहीं चलती वहाँ पे। साइकिल पकड़ ले।
ఇట్లా సండే వస్తే చాలు ఏదో ఒక పని అయితే పెట్టుకుంటారు మా పిల్లలైతే. ఏది ఉన్నా కూడా సండే రోజు చూసేసుకుంటారు హాలిడేస్లల్లో. ఇట్లా సాయంత్రం అయిపోయిన తర్వాత ఒక గంట అట్లా రెస్ట్ తీసుకున్న తర్వాత మేమైతే సాయంత్రం ఆరున్నర అట్లా అయింది బయటకైతే పోయినాం. ఎందుకంటే ట్యాంక్ బండ్, లుంబిని పార్క్ అవన్నీ కూడా మంచి కలర్ఫుల్గా కనబడతా ఉంటాయి కాబట్టి చూద్దామని చెప్పి బయటకైతే పోయినాం. అక్కడనే కొన్ని సమోసాలు తీసుకొని అక్కడనే కూర్చొని కొద్దిసేపు ఎంజాయ్ అయితే చేసినాం.
वो गवर्नमेंट का सेक्रेटेरिएट है, वो तो गवर्नमेंट का ऑफिस।
ఇంకా మా పెద్దోడు అసలు ఇదేంటిదని అడిగిండు. అంటే ఆఫీస్ అని చెప్పేసరికి ఆఫీస్కు ఇంతమంది వచ్చి జనాలు చూసుడు ఏందని చెప్పి మా పెద్దోడైతే ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అది ఆఫీస్ కదా, ఆఫీస్కు వచ్చి చూసేది ఏముంది అంత స్పెషల్ అని చెప్పి మా పెద్దోడు మళ్ళీ వాళ్ళ డాడీని అయితే అడుగుతాడు. ఇంకా మా చిన్నోడైతే జర్నీ చేసేటప్పుడు ఏం మాట్లాడడు, వాడు ఎంజాయ్ వాడు అంటే చూసుకుంటూ కూర్చుంటాడు అంతే, ఎక్కువ మాట్లాడడు వాడు.
ये अंधेरे में क्या दिख रहा है?
वो वो होता है लेजर, वो पानी उड़ते सो।
हाँ हाँ
हाँ?
वो Sunday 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 show होता है यहाँ पर, लेजर शो।
हाँ, laser laser. पापा खाली नहीं आई चलते।
मैं क्या बैठने की जगह नहीं।
अरे आगे ही चलो पापा।
अरे मेरे।
वो ट्रेन में जाता पापा यहाँ से। अरे ये यहाँ पे कहाँ है फिर?
ఇట్లా కొంచెం సేపు ఎంజాయ్ చేసి వచ్చిన తర్వాత ఇంటికైతే తొమ్మిది గంటలకు వచ్చేసినాం. వచ్చిన తర్వాత అక్కడ సమోసాలు, అక్కడ చిప్స్, దాంతోపాటు గప్చుప్లు అవన్నీ తిన్నారు. తిన్న తర్వాత కూడా మళ్ళీ ఆకలి అనడంతోనే మా ఆయనకైతే చెప్పగానే ఇంకా ఫ్రైడ్ రైస్ తీసుకొని వచ్చిండు. ఇంకా పిల్లలైతే ఇద్దరు తినేస్తారు. ఇంకా దాన్ని కూడా కొట్లాడుకుంటారు. అంటే నేను వాళ్ళ వీ వాళ్ళ మాట్లాడుకునే కన్వర్జేషన్ అనేది మీకు చెప్ చూపించేదాన్ని, వినిపించేదాన్ని. కానీ అక్కడ టీవీ అయితే పెట్టుంది కదా, టీవీ సౌండ్ ఒకవేళ ఇంట్లో వస్తే కాపీరైట్ వస్తే అని చెప్పి నేను టీవీది కోసం అని చెప్పి నేను మాట్లాడతాను. వాళ్ళిద్దరు ప్రతి ఒక్క దానిలో గొడవ పెట్టుకుంటూనే ఉంటారు. తినే తక్కువ మా చిన్నోడు, కానీ వాళ్ళ అన్న పోటీగా తిందామని ఆలోచిస్తాడు అన్నట్టు. వాళ్ళ అన్న ఎంత తింటే అంత తింటా అనుకుంటాడు, కానీ వాడి కడుపు చిన్నదన్న విషయం వాడికి తెలియదు. వాళ్ళ అన్నయ్య ఎక్కువ తింటున్నాడు, వాడి అన్నయ్య ఎక్కువ వేసుకుంటాడు అని చెప్పి వానికి కూడా అంతే కావాలంటాడు, కానీ వాడు తినలేకపోతాడు. అట్లయితుంటుంది వీళ్ళిద్దరి మధ్య గొడవలు. మీకు ముందు ముందు వీడియోలో వీళ్ళిద్దరు అసలు ఏమేం గొడవలు పెట్టుకుంటారు, ఎట్లా మాట్లాడుకుంటారు అన్నీ కూడా మీకైతే వీడియోలో షేర్ చేసుకుంటూ ఉంటా. ఖచ్చితంగా కొత్తోళ్ళు ఫస్ట్ చూస్తున్నట్లయితే నా వీడియోను బ్లా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఒక హైప్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఇక్కడ మా ఆయన డిన్నర్ అయితే కొంచెం స్కిప్ అయిపోయింది అన్నట్టు. అక్కడ బయట కొంచెం సమోసాలు తిన్నాడు మనసాగాక, ఆ స్మెల్ చూసుడుతోనే తినబుద్ధి తినబుద్ధి అయి తినేసిండు. అయితే నైట్ అయితే ఓన్లీ బీన్స్, క్యారెట్ ఉడకబెట్టింది, బీట్రూట్ ఉడకబెట్టింది, దాంతోపాటు స్వీట్ పొటాటో, ఫిష్ మూడు ఫ్రై చేసినవి అయితే తింటాడు అన్నట్టు. ఇట్లా త్రీ మంత్స్ ఇట్లనే తినన్నట. ఒకవేళ మీరు డైటింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది నేను చెప్పిన రూల్స్ అయితే ఫాలో కండి, మంచిగా వెయిట్ లాస్ అవుతారు, హెల్తీగా వెయిట్ లాస్ అవుతారు. ఈ విధంగా అవుతున్నది ఇలా పొద్దున్న నుంచి రాత్రి వరకు. మరి ఈ vlog మీకు నచ్చింది అనుకుంటానా. నచ్చితే ఒక లైక్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.